ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 20, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, పిల్లలైన మీకు సుఖశాంతుల వారసత్వాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. మీ స్వధర్మమే శాంతి. అందువలన మీరు శాంతి కొరకు వెతకరు. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు 21 జన్మల వరకు తరగని ఖజానాలతో తూయబడేందుకు, అనగా తులాభారమునకు యోగ్యులుగా అవుతారు. ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి నూతన సృష్టిని రచించినప్పుడు పిల్లలైన మీరు వారికి సహాయకులుగా అవుతారు. మీకున్నదంతా వారి కార్యంలో సఫలం చేస్తారు. అందువలన తండ్రి అందుకు ప్రతిఫలంగా 21 జన్మలకు మిమ్మల్ని తరగని ఖజానాలతో ఎలా తూకం వేస్తారంటే ఆ ధనం ఎప్పుడూ తరగదు, దుఃఖం కూడా కలగదు, అకాల మృత్యువు కూడా ఉండదు. పాట: నాకు ఆధారమును కలిగించువారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ కళ్లకు కనిపించేదంతా శరీర సహితంగా అన్ని భస్మమైపోతాయి. అందువల్ల మీ సర్వస్వము సఫలం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకునేందుకు చదువును చదువుకోవాలి. సదా మీ అదృష్టాన్ని స్మృతిలో ఉంచుకొని బ్రహ్మాండానికి మరియు విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. వరదానము: వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ద్వారా అనేక మందికి సేవ చేసే సదా కుష్ నుమః భవ, సదా ప్రసన్నవంతులు కండి. వివరణ: ఈ డ్రామా యొక్క ఏ దృశ్యాన్ని చూస్తున్నా వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ఉంటే ఎప్పుడూ కూడా భయపడరు. ఎందుకంటే వర్తమాన సమయం కళ్యాణకారి, కళ్యాణకారి యుగం అనే డ్రామా జ్ఞానం లభించింది. ఇందులో ఏ దృశ్యం మీ ముందుకు వచ్చినా అందులో కళ్యాణం నిండి ఉంది.
ఒకవేళ వర్తమానంలో కళ్యాణం కనిపించకపోయినా భవిష్యత్తులో ఇమిడి ఉన్న కళ్యాణము ప్రత్యక్షమవుతుంది. కనుక వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ద్వారా సదా ఆనందంగా ఉంటారు. పురుషార్థంలో ఎప్పుడూ ఉదాసీనత రాదు. స్వతహాగానే మీ ద్వారా అనేక మందికి సేవ జరుగుతూ ఉంటుంది. స్లోగన్: శాంతి యొక్క శక్తియే మనసా సేవకు సహజమైన సాధన. శాంతి శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎంత అవ్యక్త లైట్ రూపంలో స్థితమై ఉంటారో అంత శరీరం నుండి అతీతమయ్యే అభ్యాసం ఉన్న కారణంగా ఒకవేళ 2-4 నిమిషాలు అశరీరిగా అయిపోయినా అది 4 గంటలు విశ్రాంతి తీసుకున్నట్లు అవుతుంది. ఎలాంటి సమయం వస్తుందంటే నిద్రకు బదులు 4-5 నిమిషాలు అశరీరులుగా అయిపోతారు మరియు మీ శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. లైట్ స్వరూప స్మృతిని శక్తివంతంగా చేసుకోవడం ద్వారా లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవడంలో కూడా లైట్ రూపంగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.